నమస్తే అండి, నా పేరు doctor Madhuri, M D Ayurveda general medicine consultant in Medi nine Ayurveda and homeopathy hospital. ఈరోజు మనం ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందాం. అసలు ఆర్థరైటిస్ అంటే ఏంటి? ఇవాళ రేపు రోజుల్లో ఎవరిని చూసినా మెయిన్గా ఆర్థరైటిస్ కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఆర్థరైటిస్ అంటే ఏంటి, అందులో రకాలేంటి, ఎవరిలో ఎక్కువ వస్తుంది, దీని లక్షణాలు ఏంటి అండ్ దీని treatment ఎలా ఉంటుంది ఆయుర్వేదంలో అనేది తెలుసుకుందాం. ఆర్థరైటిస్ ఆర్థరైటిస్ అంటే inflammation ఆఫ్ the joints అంటాం. అంటే జాయింట్స్ రెండు బోన్స్ మధ్యలో స్పే జాయింట్ రెండు బోన్లు కలిస్తే మనం జాయింట్ అంటాం. ఈ జాయింట్ స్పేస్ ఏదైతే ఉందో అది తగ్గిపోవడం, అరిగిపోవడం వల్ల దీని మధ్యలో cartilege, cartilege అంటే మెత్తటి ఎముక అంటాం. ఈ cartilege అనే దానికి infection రావడం, అది ఇన్ఫెక్ట్ అయ్యి బాగా ఇన్ఫ్లమేట్ అయితే దాన్ని అది మనం ఆర్థరైటిస్ అంటాం అన్నమాట. ఇందులో osteoarthritis, rheumatoid arthritis, gouty arthritis అని రకరకాలు ఉంటాయి. ఆస్టియో ఆర్థరైటిస్ని సంధివాతం అంటాం ఆయుర్వేదంలో. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది మెయిన్గా నీ జాయింట్స్లో ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. అంటే అవి వెయిట్ బేరింగ్ జాయింట్స్, అంటే మన వెయిట్ అంతా నీస్ మీద భారంగా నీస్ మీదే పడుతుంది. సో దాన్ని మనం వెయిట్ బేరింగ్ జాయింట్స్ అంటాము. ఈ నీ జాయింట్స్ అనేవి ఎక్కువ ఆస్టియో ఆర్థరైటిస్కి గురవుతుంది అనమాట. సో అంటే ఆ మధ్యలో జాయింట్ స్పేస్ ఏదైతే ఉందో తగ్గిపోవడము, అట్లాగే మధ్యలో సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది, అది డ్రై అయిపోవడం వల్ల మనకి ఆస్టియో ఆర్థరైటిస్ కండిషన్స్ ఎక్కువ వస్తుంది. Next rheumatoid arthritis. Rheumatoid ఆర్థరైటిస్ని మనం ఆమ ఆయుర్వేదంలో aama vadam అంటాం. rheumatoid arthritis మెయిన్గా ఏ జాయింట్స్లో వస్తుంది అంటే చిన్న చిన్నవి, అంటే వేళ్ళ వేళ్ళ మధ్యలో ఉన్న జాయింట్స్ అనమాట. వేళ్ళ జాయింట్స్కి, అట్లాగే కాళ్ళకి, షోల్డర్స్కి, అట్లా ఎల్బో జాయింట్, వ్రిస్ట్ జాయింట్, ఇట్లా చిన్న వాటిల్లో మెయిన్ స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్. తర్వాత సివియారిటీ ఎక్కువైన తర్వాత అవి పెద్ద పెద్ద జాయింట్స్లో కూడా స్ప్రెడ్ అవుతుంది అనమాట. మార్నింగ్ స్టిఫ్నెస్ ఉంటుంది ఎక్కువ, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే పేషెంట్ లేచి ఉదయం లేవంగానే చేతులు కాళ్ళు అన్నీ స్టిఫ్ అయిపోతాయి. వాళ్ళు లేవంగానే బెడ్ కిందకి దిగడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఆ బాడీ మొత్తం స్టిఫ్ అయిపోయి ఒక twenty to thirty minutes time పడుతుంది వాళ్ళకి బెడ్ మీద నుంచి కిందకి లేవడానికి. అంటే అంత స్టిఫ్ అయిపోతాయి అన్నమాట. స్వాన్ నెక్ డిఫార్మిటీ కూడా వస్తుంది. అంటే చేతి వేళ్ళకి స్వాన్ నెక్ లాగా, అంటే ఇట్లా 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 అయిపోతాయి. ఈ వేళ్ళు ఎలా అయితే ఇలా అయిపోయాయో ఇలా అయిపోతాయి. డిఫార్మిటీ వచ్చేస్తుంది, స్టిఫ్నెస్ ఎక్కువైపోతుంది, swelling వస్తుంది, జాయింట్ మధ్యలో swelling వచ్చి రెడ్నెస్ ఉంటుంది, బాగా టెండర్నెస్, అంటే ఇట్లా ముట్టుకుంటేనే నొప్పి అంటారు. అలాగే మంటగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు వస్తుంటాయి జనరల్గా అంటే, జనరల్గా మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అని ఉంటుంది. అది ఏదన్నా infection, మన బాడీకి ఏదన్నా infection అటాక్ అయితే infection నుంచి కాపాడే కాపాడే స్వభావం ఉన్నది. ఆ ఇమ్యూన్ సిస్టమ్ ఏమవుతుందంటే మన ఓన్ బాడీనే అటాక్ చేస్తుంది. సో దానివల్ల ఇవన్నీ ఈ మెయిన్ rheumatoid arthritis అనేది వస్తుంది. మనం తీసుకున్న ఆహారం ఏదైతే ఎక్కువ heavy digested food, heavy foods తీసుకోవడం వల్ల, త్వరగా అరగనివి, అట్లాగే తీసుకున్న ఆహారం డైజెషన్ అవ్వకముందే మళ్ళీ మనం ఆహారం తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ స్టమక్లో మనకి ఎక్కువ ఎక్కువ ఫుడ్ స్టాగ్నెట్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ ప్రీవియస్గా తీసుకున్న ఫుడ్ డైజెస్ట్ అవ్విన తర్వాతే మనం వేరే ఫుడ్ మళ్ళీ తీసుకోవాలి. బట్ ఎప్పుడైతే డైజెషన్ అవ్వకుండానే మళ్ళీ ఫుడ్ తీసుకుంటామో ఏమవుతుంది, లోపల డైజెషన్ అయ్యే కెపాసిటీ తగ్గిపోతుంది. సో బా లోపల ఫుడ్ అనేది స్టోర్ ఎక్కువైపోయి ఫెర్మెంటేషన్ జరుగుతుంది. ఫెర్మెంటేషన్ జరిగిన తర్వాత దాని నుంచి వచ్చిన టాక్సిన్స్ మన సిస్టమ్, బాడీ సిస్టంలోకి స్ప్రెడ్ అయ్యి వాతం ఆ టాక్సిన్స్ అన్నిటినీ కఫ స్థానాల్లో వెళ్ళి అక్కడ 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 డిపాజిట్ చేసేస్తుంది అనమాట. లైక్ జాయింట్స్, మెయిన్లీ స్మాల్ జాయింట్స్లో. దీన్ని మనం ఫుడ్ ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు. ఆమవాతంలో మెయిన్గా ఈజీగా డైజెస్ట్ అయిన డైజెషన్ అయ్యే ఫుడ్స్ తీసుకోవాలి. అట్లాగే ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అండ్ కర్డ్ తినకూడదు. అండ్ కొన్ని కఫాన్ని వాతాన్ని ఎక్కువ చేసే ఫుడ్స్ తీసుకోకూడదు అనమాట. అండ్ the ఆమవాతంలో మెయిన్గా treatment ఆయుర్వేదంలో చాలా బాగా చెప్పబడింది. అది మూలాన్ని లోపల నుంచి ఏదైతే మనం డైజెషన్ అవ్వకుండా చేస్తున్నదో ఫుడ్, దాన్ని మొత్తాన్ని మనం ఎలిమినేట్ చేసి అసలు మెయిన్ ఆహారం నియమాలు మెయిన్గా పాటిస్తే మనకి ఈ rheumatoid arthritis అనేది రాకుండా ఉంటుంది. యోగరాజ గుగ్గులు అని, రాస్నాది క్వాథ అని అట్లా చాలా డివిజన్స్ ఉంటాయి. ఇందులో కూడా రసౌషధాస్ కూడా ఉంటాయి. అండ్ మెయిన్గా మనకి పంచకర్మ ట్రీట్మెంట్స్ ఉంటుంది. పంచకర్మలో ఏంటంటే రూక్ష స్వేదనం అనేది ఇంపార్టెంట్, విరేచన కర్మ. వీటి వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న టాక్సిన్స్ అన్నిటిని మనం రూట్స్ నుంచి ఎలిమినేట్ చేయొచ్చు. సో చాలా రిలీఫ్ కూడా చాలా త్వరగా వస్తుంది. అండ్ లాంగ్ స్టాండింగ్గా మనకి మళ్ళీ మళ్ళీ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో medi nine, ఈ medi nine Ayurveda అండ్ హోమియోపతిలో మెడిసిన్తో పాటు exercise, diet and immune system బాగా ఇంప్రూవ్ చేసే దానికి కూడా మేము చూస్తాము. సో ఏమన్నా ఈ rheumatoid arthritis లో కానీ, ఆస్టియో ఆర్థరైటిస్, గౌటీ, ఏ ఏ joint pains కంప్లైంట్స్తో మీరున్నా సరే, క్రానిసిటీ ఎక్కువ ఉన్నా సరే, అదే రీసెంట్ ఆన్సెట్ అయినా సరే, మీరు త్వరగా అప్రోచ్ అయితే మీకు మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట.